కోడలిపై అత్త పెత్తనం సహజం, చాలా ఇళ్లలో కనిపించేదే కూడా. రాజకీయాల్లోనూ ఇదే సీన్. కోడలి ఎమ్మెల్యేగా గెలిస్తే పెత్తనం చేస్తుంది మాత్రం అత్త. తెలంగాణ పాలిటిక్స్ లో ఇదే ప్రస్తుతం హాట్ టాపిక్. సంచలన విజయంతో చర్చలోకి వచ్చిన అత్తా కోడలు ఇప్పుడు మరో విధంగా వార్తల్లో నలుగుతున్నారు. అదెక్కడో ఈ స్టోరీలో చూద్దాం.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును పాలకుర్తిలో ఓడించి సంచలనం సృష్టించిన yashaswini reddy కోడలు కాగా ఆమె అత్త jhansi reddy ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవాన్ని ఇరవై ఆరేళ్ల మహిళ మట్టి కరిపించారని ఇప్పటికీ చెప్పుకుంటారు. వాస్తవానికి jhansi reddy పోటీ చేయాలని భావించినా ఆమెకు పౌరసత్వం సమస్యలు ఎదురయ్యాయి. దీంతో కోడలు యశస్విని రెడ్డిని పోటీ చేయించారు అత్త. గెలుపు కోడలిదైనా గెలిపించింది మాత్రం అత్తే. అది కాంగ్రెస్ జెండా కింద కావడంతో మరింత హైలైట్ అయింది. పాలకుర్తిలో ఈ చరిత్ర నెలకొల్పి వంద రోజులైందో లేదో అత్తాకోడళ్ల మధ్య రాజకీయంగా ఆధిపత్య పోరాటం మొదలైందన్న టాక్ నడుస్తోంది. పాలకుర్తి ఎమ్మెల్యేగా yashaswini reddy ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డినే షాడో ఎమ్మెల్యే అనే విమర్శలు క్రమంగా జోరందుకుంటున్నాయట. ఏ పని కావాలన్నా ఏం జరగాలన్నా అంతా అత్త దగ్గరికే వెళ్తున్నారట. ప్రోటోకాల్ సమస్యలొచ్చి అభివృద్ధి కార్యక్రమాల్లో అగ్రపీఠం దక్కడం లేదన్న బాధే కానీ అత్తకి ఒక ఎమ్మెల్యేగా దక్కాల్సిన ఇతర గౌరవాలన్నీ దక్కుతున్నాయట. మరి రాజకీయ అనుభవం లేకో నియోజకవర్గంపై పట్టు సాధించలేకో కానీ పాలకుర్తి కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు గట్టిగానే బుసకొడుతున్నాయి. వాటిని చక్కదిద్దడం మాట ఎలా ఉన్నా అంతకంతకు విస్తరించడమే కలవరపెడుతోందట. దీనికి తోడు ఆ పని జరగడం లేదు, ఇది కావడం లేదు అని కోడలికి అత్త ఫిర్యాదు చేస్తున్నట్టు చెబుతున్నారు. దీంతో అత్తాకోడళ్ల మధ్య ఆధిపత్య పోరు మొదలైందా లేక వారి మధ్య గ్యాప్ తీసుకొచ్చేందుకు ప్రత్యర్థులు విసిరిన పాచికలు పారుతున్నాయా అనేది పాలకుర్తిలో ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. పాలకుర్తి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు కొట్టిన పిండి. టీడీపీ బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలతో పాటు నియోజకవర్గంలోని కాంగ్రెస్ కేడర్తోనూ పరిచయాలు ఉన్న నాయకుడు. ఆ పరిచయాలే అత్తాకోడళ్ల మధ్య చిచ్చుకు ఉపయోగపడుతున్నాయా అనే అనుమానాలు కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నాయట. ఇదే సమయంలో కాంగ్రెస్లో మరో చర్చ కూడా జరుగుతోంది. జనగామ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కదలికలపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారట. పాలకుర్తిలో వర్గ విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారా? ఈ విషయంలో ఆయనకు పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు జంగా రాఘవరెడ్డి సహకరిస్తున్నారా అనే డౌట్స్ ఉన్నాయట.
ఇటీవల ముప్పై ఏడు మందికి కాంగ్రెస్ ప్రభుత్వం నామినేటెడ్ పదవులు కట్టబెట్టింది. ఆ జాబితాలో జంగా రాఘవరెడ్డి పేరు ఉంది. రెండు జాబితాల్లో తన పేరు ఉండేలా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రయత్నాలు చేసుకుంటున్నారట. అయితే ఈ క్రమంలో తనకు jhansi reddy అడ్డుగా ఉన్నారన్నది కొమ్మూరి అభిప్రాయమట. నామినేటెడ్ పోస్టుల పందేరాల్లో తనకు jhansi reddy పోటీగా రావచ్చని భావించే పాలకుర్తి కాంగ్రెస్లో కల్లోలానికి బీజం వేశారని లోకల్ టాక్. ఇందుకు దేవరుప్పల మండలం అధ్యక్ష పదవి రగడను ఉదాహరణగా చెబుతున్నారట. కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, ఏదైనా సాధ్యం. పాలకుర్తి అందుకు మినహాయింపు కాదన్నది కొందరి వాదన. ఇక్కడ సీనియరా జూనియరా అనే వ్యత్యాసాలు చూపించరు. తమకు రాజకీయంగా అడ్డుగా ఉన్నారని తెలిస్తే ఎలాంటి ఎత్తుగళ్లైనా వేస్తారు, వాటిని అమలు చేస్తారు. నిప్పులేనిదే పొగరాదుగా అని చర్చకు పెట్టేస్తున్నారట. అయితే షాడో ఎమ్మెల్యేగా jhansi reddy జోక్యం వల్ల కూడా ఇబ్బందులు వస్తాయని, వాటిని నేర్పుగా అధిగమిస్తే ఎలాంటి గొడవలు ఉండబోవని, దీనికి చాలా రాజకీయ అనుభవం ఉండాలని చెప్పుకొస్తున్నారు పార్టీ నేతలు. ఏది ఏమైనా గెలుపొకరిది పెత్తనం మరొకరిది కావడంతో పాలకుర్తి కాంగ్రెస్లో వంద రోజులకే కాకరేపుతోంది. మరి అత్తాకోడళ్ల మధ్య ఆధిపత్య పోరాటం పెరగకుండా, ప్రత్యర్థులు వీరిపై పైచేయి సాధించకుండా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జోక్యం చేసుకుని సర్దుబాటు చేస్తారో లేదో చూడాలి.